హాయ్ ఫ్రెండ్స్, ఈ బహుళార్థక ప్రాజెక్ట్స్, మల్టీ పర్పస్ ప్రాజెక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని, అంటే పోలవరం ప్లస్ మనం డిస్కషన్లో పోలవరం తీసుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి పోలవరం గురించి వింటున్నాం. అంటే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు. ఒక ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడానికి మ్యాక్సిమం రెండు మూడేళ్ళు, అంతకు మించి అవసరం లేదు. మరి ముప్పై ఏళ్ళైనా అది ఇంకా పూర్తి కాకుండా మళ్ళా అది ఆలస్యం అయ్యే కొంది ఓ వేరే రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు వాళ్ళకి ఏదో అంతకుముందు లేని అబ్జెక్షన్స్, మనకు ఒకవైపు ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తర్వాత తెలంగాణ, వీళ్ళందరూ ఇప్పుడు ఏదో కొత్త కొత్త అబ్జెక్షన్స్ ఇవన్నీ లేవనెత్తి ఒక మళ్ళా దాన్ని ఇంకా డిలే చేయాలని చెప్పి చూడటము అనేది, వీళ్ళు ఇది ఎప్పటి నుంచో నడుస్తున్న ప్రాజెక్టు మీద ఇప్పుడు అబ్జెక్షన్స్ రేజ్ చేయటం ఏంటి? ఇది సరైన పద్ధతి కాదు. దాన్ని త్వరగా, అది పైగా అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న వర్క్, దానికి కూడా ఇన్ని సంవత్సరాలు ఇంకా సాగదీస్తే, ఈవెన్ మోడీ గారు వచ్చి కూడా పద్నాలుగు ప- పది సంవత్సరాలు అయిపోయి పదకొండు సంవత్సరం. దయచేసి కనీసం వచ్చే సంవత్సరానికన్నా దాన్ని పూర్తి చేయాలని ఈ క్లిప్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.